Ramana Sagar vlogs మీకోసం, మన అనుభవాల లోకం. హలో ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు మాతో కలిసి కొత్త ప్రదేశాలు, ట్రావెల్ వ్లాగ్స్, వ్యక్తిగత జీవితంలోని ఆసక్తికరమైన సంఘటనలు, రెగ్యులర్ అప్డేట్స్ అన్నింటినీ ఆనందించవచ్చు. ప్రతి వీడియోలో ఒక నూతన అనుభవం, కొత్త అవగాహన మీతో పంచుకుంటూ ఉంటాం. మన వెంట వస్తూ ప్రతి సందర్భాన్ని ఆస్వాదించండి. మా ప్రయాణంలో భాగమై కొత్త విషయాలు తెలుసుకోవడం, కొత్త ప్రదేశాలు చూడడం, చిన్న చిన్న ఆనందాలను పంచుకోవడం ఇక్కడే. సబ్స్క్రైబ్ చేసి మాకు మద్దతు ఇవ్వండి. మనం కలిసి ఈ ప్రయాణాన్ని మరింత మధురం చేద్దాం.
నమస్తే అందరికీ. నేను ఇప్పుడు అన్నవరం దగ్గర ఉన్నాను. నా వ్యక్తిగత యాత్ర అనుభవాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. అన్నవరం అన్నవరం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు, దర్శన క్షణాలు, ఇంకా నేను ఇక్కడ పొందిన అనుభవం అన్నీ మీకోసం ఈ వీడియోలో ఉన్నాయి. ఇది అన్నవరంలోని ప్రసిద్ధి పొందిన ఆలయం సత్యనారాయణ స్వామి దేవాలయం. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో శాంతియుతంగా ఉంది. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, ఇంకా అద్భుతమైన ప్రకృతి అందాలు మన మనసుకు ఆనందాన్ని ఇస్తాయి. అన్నవరం ఆలయంలో ప్రవేశించిన క్షణం నుండి ఆధ్యాత్మిక శక్తి అనుభూతి చెందాను. ఇక్కడ స్వామివారి విగ్రహం ఎంతో శాంతంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. పర్వతాల మధ్య ఉన్న ఈ ఆలయం చుట్టూ ప్రకృతి సోయగాలు ఎంతో అందంగా ఉంటాయి. అన్నవరం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇది శ్రీ సత్యదేవుని నిలయం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. విశాఖపట్నం నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో పర్వత ప్రాంతంలో ఉంటుంది. ఈ దేవాలయాన్ని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నిర్మించారు. ఈ ఆలయానికి సంబంధించిన కథ ప్రకారం ఈ ప్రదేశం సత్యనారాయణ స్వామి స్వయంగా ప్రత్యక్షం అయ్యారని, అప్పుడు గ్రామస్తులు స్వామివారి ప్రతిమను ప్రతిష్ఠించారని చెబుతారు.
అన్నవరం ఆలయం దక్షిణ భారతదేశంలో రెండవ అతి పెద్ద సత్యనారాయణ స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. మొదటిది తెలంగాణలోని భద్రాచలం. ఆలయ శిల్పకళ చాలా విశిష్టంగా ఉంటుంది. ఇందులో ద్రవిడ శైలి ఆర్కిటెక్చర్, మూడు అంతస్తుల గోపురం, ఆలయంలో సత్యనారాయణ స్వామి వారిని పూజించడం విశేషం. ప్రతి నెల పౌర్ణమి రోజున ఆలయంలో ప్రత్యేక సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ఇది భక్తులు ఆనందంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటారు. పర్యాటక ఆకర్షణ, ఆలయం చుట్టూ పచ్చని ప్రకృతి దృశ్యాలు ఉండటంతో పర్యాటకులు ఇది ఒక ఆహ్లాదమైన ప్రదేశంగా చూస్తారు. ఈ ఆలయంలో నాకు నచ్చిన అద్భుతమైన దృశ్యం, ప్రకృతి ప్రసాదించిన సోయగం ఈ వీడియో చివరిలో మీరు కూడా చూడవచ్చు. రాత్రి సమయంలో కొండపై నుంచి కిందికి చూస్తూ ఉంటే నక్షత్రాలను నేలకు రాసులుగా పోసారా అన్న అనుభూతి మనందరికీ కలుగుతుంది. అన్నవరం రావడానికి వివిధ రవాణా మార్గాలు ఉన్నాయి. ప్రత్యేకంగా రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉంది. ఇలా నా అన్నవరం యాత్ర ఎంతో ఆనందకరంగా సాగింది. మీరు ఎప్పుడైనా ఈ దివ్య ప్రదేశానికి రావాలని చూస్తే ఇక్కడ అందాలు మీ హృదయాన్ని తాకుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఆ సత్యదేవుని ఆశీస్సులు మన అందరికీ కలగాలని ఆశిస్తూ ధన్యవాదములు.